మీకు ప్రధానంగా ఎందుకు ఈ విషయం చెప్పినా అంటే ఇగో ఈ యొక్క చిత్రాన్ని చూస్తే సరిపోతుంది. ఏంది మూడు మూడు ఫోటోలు మీకు కనబడుతున్నాయి కదా తెలంగాణ బిడ్డలారా. ఇక్కడ మొదటిది ఒకసారి చూద్దాం. ఏంటిది ఇది మీ అందరికీ తెలుసు కదా. ఇది ఎక్కన్నో అనుకోకుర్రి, మన తెలంగాణలోనే నల్గొండ జిల్లాకు సంబంధించి నందికొండ మున్సిపాలిటీలో తాగునీటి కోసం ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. కృష్ణానది పక్కనే ఉన్న నీళ్లు రావట్లేదని ట్యాంకర్లతో నీళ్లు తెచ్చుకుంటామని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెచ్చుకున్నామని ఆవేదన వ్యక్తం. ఏంది ట్యాంకర్లతో? ఒక్కసారి ఇక్కడ చూడుర్రి. మనము చిన్నప్పుడు ఎప్పుడో నాకు తెలిసి నాకు ఊహ ఉన్నప్పుడు, అంటే తెలంగాణ రాష్ట్రం రాకముందుకు రెండు వేల పద్నాలుగుకు ముందు కూడా పూర్తిగా గిలాంటి పరిస్థితులే ఉండింది. కాదంటే వాటర్ ట్యాంకులు కాకుండా బావుల కాడికి, వాగుల కాడికి, ఇంకా ఆ సుదూర ప్రాంతంలో మన చుట్టూ త్రాగునీరు సాగునీరు ఎక్కడికైతే వస్తాయో ఆ ప్రాజెక్టుల నుండో లేకపోతే వర్షాభావ ప్రా ప్రాంతానికి సంబంధించి ఎక్కడైనా నీళ్లు ఉంటే అక్కడికి వెళ్ళి బిందెలు పట్టుకొని ఆ ఎడ్ల బండ్లు తోలుకొని పోయి దాని మీద ప్లాస్టిక్ ఏవైతే డ్రమ్ములు ఉంటాయో ఆ డ్రమ్ములను తీసుకుపోయి నీళ్లు తెచ్చుకునేది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైనా మీకు ఇలాంటి పరిస్థితి కనబడ్డదా? కనబడలేదు కదా. మరి ఈరోజు మళ్ళీ అలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయంటే ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నా ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఏ బిందెలైతే పట్టుకోవద్దో, ఏ బకెట్లయితే పట్టుకోవద్దో, ఏ ట్యాంకర్లైతే వద్దనుకున్నామో, ఏ మూటబావిల దగ్గరికి పోవద్దనుకున్నామో, ఏ వాగులు వంకల దగ్గరికి పోవద్దనుకున్నామో, ఇప్పుడు గదే పరిస్థితి మళ్ళొచ్చింది. కాంగ్రెస్ పాలన అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజలకు నిత్యం నరకం చూపెట్టేది. ఇక చూడుర్రి, ఇది ఏమంటారు, తాగునీటి తిప్పలు కదా. ఇగో నందికొండ గ్రామానికి సంబంధించి ఆ మున్సిపాలిటీలో తాగునీటి కోసం ట్యాంకర్లను తెచ్చుకొని మరి నీళ్లు రావట్లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కనబడుతున్నాయా డ్రమ్ములు, బిందెలు, ప్లాస్టిక్ ఆ బిందెలకు సంబంధించి ఇగో బకెట్లు, వాటర్ క్యాన్లకు సంబంధించి ఇక చూడుర్రి మీరే తెలంగాణ బిడ్డలారా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు మళ్ళీ ఒక్కసారి మనం గతాన్ని చవి చూడాల్సి వస్తా, అనుభవించాల్సి వస్తుంది. నేను అందుకే చెప్తున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఈ రోజు ఏ విధంగానైతే ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నామో రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తే మన జీవితం ఏంటి? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు మిషన్ భగీరథతోని ఆ నల్ల దీపంగానే మంచి హాయి ఓ రెండు గంటలు నీళ్ళు వచ్చేది, కమ్ముగా నీళ్లు ఉండేది. కానీ ఈరోజు నీళ్లు లేక తాగునీటి కోసం మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు నా అక్క చెల్లెలు, అన్నాదమ్ములు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో మళ్ళీ కారుకు గుద్దుతే మొత్తం రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం కదలాలి. బాహుబలి సినిమాలో గాక ఆ పీఠానికి సంబంధించి భల్లాల దేవుకు ముఖ్యమంత్రి ఆడ అంటే రాజ్యాధికారం ఇస్తా అంటే ఎట్లయితే బాహుబలికి సంబంధించి ఒక వైబ్రేషన్తో కూడిన నినాదాలు వస్తాయో, ఇప్పుడు మీరు పార్లమెంట్ ఎన్నికలలో కూడా బీఆర్ఎస్ పార్టీని మాత్రం మీరు మరొక్కసారి గెలిపించకపోతే ఇంకా దారుణమైన పరిస్థితులు చూడాల్సి వస్తుంది. ఇది ఒక ఎపిసోడ్. ఇక.